Hello friends, welcome back to my channel Amma Jeevitham. మరొక కొత్త video తో మీ ముందుకు వచ్చేసానండి. మరి అదేంటో లేట్ చేయకుండా process లోకి వెళ్ళిపోదాం. గుడ్లసేరు ఫ్రై అలాగే పప్పుచారు, మంచి కాంబినేషన్. process స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఎగ్స్ అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో సగం వరకు వాటర్ వేసుకుని క్లీన్ చేసిన ఎగ్స్ అన్నీ కూడా అందులో వేసుకుని ఒక స్పూన్ పసుపు అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని స్టవ్ మీద పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఎగ్స్ అనేవి బాగా కుక్ అవుతాయి. అలాగే నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇలా బాగా కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి వాటర్తో బాగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను video లో చూపించే విధంగా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు fry process స్టార్ట్ చేసుకుందాం. ముందుగా ఆయిల్ బాగా హీట్ చేసుకుని మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో fry చేసుకోవాలి. దీనిలోకి 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా fry అయిపోయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అంతటినీ కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా fry చేసుకోవాలి. మధ్య మధ్యలో బాగా తిప్పుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా బాగా fry అయిపోయిన తర్వాత దీనిలోకి 2 స్పూన్స్ ధనియాల పొడి, అలాగే 1 స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 2 స్పూన్స్ కారం కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి తిప్పుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. చూడండి, బాగా fry అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఎగ్స్ అనేవి బాగా కుక్ అయినాయి, అలాగే fry కూడా బాగా అయ్యిందండి. అంతే, గుడ్లసేరు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా మనకి రిజల్ట్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు దీనిలోనికి పప్పుచారు process కూడా మనం స్టార్ట్ చేసేసుకుందాం. నేను ముగ్గురికి సరిపడా పప్పుచారును అనేది చేసుకుంటున్నానండి.
దానికోసం కుక్కర్లో 1.5 కప్పు కందిపప్పు అనేది తీసుకున్నాను. దీన్ని బాగా fry చేసుకోవాలి. ఇలా fry చేసుకోవడం వల్ల పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా గ్యాస్ పట్టకుండా ఉంటుందండి. ఇలా బాగా fry చేసుకున్న తర్వాత ఒకసారి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత 2 చిన్న టొమాటోలు, అలాగే 2 పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, 2 స్పూన్స్ ఉప్పు వేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని మూత పెట్టి 6 నుంచి 7 విజిల్స్ వచ్చే వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ విజిల్ తీసుకుని పప్పుని చూసేద్దాం. పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు పప్పుని బాగా స్మాష్ చేసుకుని ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకుని బాగా మరిగించుకోవాలి. దీనిలోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. పప్పుచారు బాగా మరిగిన తర్వాత మనం తాలింపు అనేది వేసుకుందాం. చూడండి, పప్పుచారు బాగా మరుగుతుంది. ఇప్పుడు తాలింపు అనేది స్టార్ట్ చేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసుకుని దీనిలోకి వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, అలాగే చిటికెడు ఇంగువ కూడా వేసుకుని బాగా fry చేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తాలింపు అనేది బాగా fry అయిపోయింది. ఇప్పుడు మరుగుతున్న పప్పుచారుని తాలింపులో వేసుకుంటే పప్పుచారు రెడీ. ఫైనల్గా మన పప్పుచారు అనేది ఇలా వచ్చిందండి. ఇప్పుడు మనం వేడివేడిగా అన్నంలో వేసుకుని egg fry అలాగే పప్పుచారుని కూడా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా మన 2 డిషెస్ ఇలా వచ్చాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మరొక కొత్త video తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు bye bye. Thank you for watching.